అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో హిందూ ధర్మాన్ని స్వీకరించిన హీరోయిన్ సమంత ఈ అంశం మీద మాట్లాడే ముందు, ఇప్పటిదాకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ చేయండి. ఈ వీడియోలో దీని మీద మీ అభిప్రాయాలు ఏంటి, సమంత క్రిస్టియానిటీని వదిలేసి హిందుత్వం తీసుకోవడం మీద మీ అభిప్రాయం ఏంటనేది కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. విషయంలోకి వస్తే, లేటెస్ట్గా సమంత క్రిస్టియానిటీ, ఒరిజినల్గా తను క్రిస్టియన్, ఆ క్రిస్టియానిటీని వదిలేసి jaggi vasudev Guruji దగ్గరికి వెళ్ళి హిందుత్వంలోకి మారింది. అంటే ఈరోజు jaggi vasudev గారితో ఈరోజు కొత్తగా సమంతకి పరిచయం కాదు. ఎప్పుడైతే సమంత అనారోగ్యం పాలైందో, అనారోగ్యం పాలైన తర్వాత ఇక అసలు ఆల్మోస్ట్ బతకదు అన్నట్లాగా డాక్టర్లు చెప్పిన తర్వాత, జనరల్గా ఎవరికైనా మనం పోతామన్న తర్వాత అప్పుడు భగవంతుడు దేవుడు అన్నీ గుర్తొస్తాయి. అసలు అప్పుడు ఆ అమ్మాయి ఆలోచించడం మొదలుపెట్టింది, అసలు ఏంటి ఈ జీవితం ఏంటి, నేను ఇంత పెద్ద హీరోయిన్ని, ఎంత డబ్బులు సంపాదించాను, నాకు ఇంత క్రేజ్ ఉంది, నాకు ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, నేను కింద కాలు పెట్టాల్సిన పని లేదు, కాలు తీసి గుమ్మంలోంచి కాలు తీసి బయట పెడితే కారులో, ఏసీ కారులో బయట కాలు పెడతాను, అక్కడి నుంచి కాలు తీస్తే ఫ్లైట్లో కాలు పెడతాను, మళ్ళీ అక్కడి నుంచి దిగితే కారులో ఏసీ కారులో కాలు పెడతాను, అక్కడి నుంచి ఇంట్లోకి 5 స్టార్ హోటల్లోకో లేకపోతే నా అపార్ట్మెంట్ ఏసీ బ్రహ్మాండమైన ఏసీ అపార్ట్మెంట్లోకో కాలు పెడతాను. ఇంత జీవితం ఉన్న నాకు ఒక్కసారిగా ఇదంతా మారిపోయింది, అసలు నేను బతకడం అనేదే గ్యారంటీ లేదు, అసలు ఏంటి జీవితం అని ఆలోచన వచ్చిన తర్వాత అసలు జీవితం ఏంటి, నేను చనిపోయిన తర్వాత మళ్ళీ ఎక్కడికి వెళ్తాను, అసలు ఏమవుతుంది, అసలు నేను ఎక్కడి నుంచి వచ్చాను అంటే నేను అన్నది ఆ అమ్మాయిలో స్టార్ట్ అయింది, ఆ ఆలోచన స్టార్ట్ అయింది. దీనికోసం అని చెప్పి ఆ అమ్మాయి ఈ క్రిస్టియానిటీకి సంబంధించిన పాస్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళడం జరిగింది, వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఇవన్నీ జరిగినా కూడా అమ్మాయికి సరైన ఆవిడ సాటిస్ఫై అయ్యేలాంటి సమాధానాలు దొరకలేదు. అప్పుడు మీలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు ఎవరో చెప్తే jaggi vasudev గారి దగ్గరికి వెళ్ళింది. jaggi vasudev గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత అమ్మాయికి అనేకమైన అమ్మాయి లోపల ఉద్భవించే ప్రశ్నలు ఏవైతే ఉంటాయో వాటికి అనేక సమాధానాలు, సరైన సమాధానాలు, అంటే ఆ అమ్మాయి సాటిస్ఫై అయ్యేలాంటి సమాధానాలు దొరికినాయి. అది కూడా హిందూ ధర్మంలో దొరికినాయి. సో అందువల్ల ఆ అమ్మాయి అర్థం చేసుకుంది అసలు ఏంటి పుట్టుకంటే ఏంటి, చావు అంటే ఏంటి, చావు తర్వాత ఏంటి. ఎందుకంటే ఏ వేరే ఇతర ఏ ధర్మాల్లోనూ మతాల్లోనూ కూడా చావు తర్వాత ఏంటనేది ఏముండదు. ఏదో స్వర్గానికి పోతారు, కొంతమంది ఏమో అక్కడేమో 72 మంది కన్యలు ఉంటారని ఏదో రకరకాలు చెప్తారు, వేరే వాళ్ళు అయితే స్వర్గానికి వెళ్తారు, ఈ రెండే చెప్తారు. అసలు ఈ చనిపోయిన తర్వాత నుంచి మనిషి ట్రావెల్ ఎలా ఉంటుంది, ఆ స్వర్గానికో నరకానికో లేదా అక్కడ ట్రావెల్ కూడా ఎలా ఉంటుంది, ఒకవేళ ఇక్కడ ఉండిపోతే ఎలాంటి పరిస్థితుల్లో ఉంటాడు, ఆత్మ ఏంటి, పరమాత్మ ఏంటి, వీటన్ని జీవాత్మ ఏంటి, వీటన్నిటి మధ్య ఒక సాపేక్షత ఏముంది, పోలికలు ఏమున్నాయి, ఇవన్నీ కూడా అమ్మాయికి సమాధానాలు దొరికినాయి. ఇలాంటి అదొకటే ఇవే కాదు, ఇలాంటి అనేకమైన వాటికి ఆ అమ్మాయికి సమాధానాలు దొరికినాయి. ఆ సమాధానాలు దొరకడం వల్ల తను చాలా సాటిస్ఫై అయిపోయి, ఎస్ ఇది ధర్మం, దీన్ని మనం ఫాలో అవ్వాలి, భగవంతుని చేరే మార్గం ఇక్కడ మాత్రమే ఉన్నది, ఇది సరైన మార్గము అని చెప్పి ఆ అమ్మాయి ఒక అర్థం చేసుకుని ఒక నమ్మకాన్ని కలిగించుకుని ఇప్పుడు లేటెస్ట్గా jaggi vasudev గారి దగ్గర హిందూ ధర్మాన్ని స్వీకరించింది. అధికారికంగా హిందూ ధర్మాన్ని స్వీకరించింది. క్రిస్టియానిటీని వదిలేసి హిందూ ధర్మాన్ని స్వీకరించింది. అంటే అర్థం చేసుకోవాలి, ఇలాంటి వాళ్ళు అనేకమైన మంది, ఒకళ్ళు కాదు. ఇప్పుడు samanta ఇప్పుడు లేటెస్ట్గా తీసుకుంది. బాలీవుడ్ వాళ్ళు, హాలీవుడ్ వాళ్ళు, ఎంతోమంది పెద్ద పెద్ద స్టార్స్ హిందూ ధర్మంలోకి మారారు. ఎందుకంటే వాళ్ళు అంతకుముందంతా క్రిస్టియానిటీలో ఉన్నవాళ్ళు, వేరే అమెరికాలో ఉన్నవాళ్ళు, లండన్లో ఉన్నవాళ్ళు, హాలీవుడ్ స్టార్స్, లాస్ ఏంజల్స్లో ఇందాక నేను చెప్పినట్టే తెల్లారు లేస్తే విమానాల్లో తిరగడాలు, ఇవన్నీ ఉన్న వాళ్ళందరూ కూడా ఇది కాదు జీవితం అని చెప్పి హిందూ ధర్మాన్ని అనేక మంది స్వీకరించారు. కోటాను కోట్ల ఆస్తిపరులు. ఇప్పుడు మన వాళ్ళు, ఇప్పుడు మనం చెప్పుకుంటున్న మన హీరోల కన్నా కూడా కొన్ని కోటాను కోట్లు కోటాను కోట్లు ఎక్కువ ఆస్తిపరులు. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ హిందూ ధర్మాన్ని స్వీకరించారు. సో అందువల్ల ఇప్పుడు లేటెస్ట్గా మనకి samanta ద్వారా మళ్ళీ ఇంకోసారి ప్రూవ్ అయింది ఏంటంటే, ధర్మాలన్నిటికన్నా కూడా మూలమైన ధర్మం హిందూ ధర్మం. హిందూ ధర్మమే దైవాన్ని చేర్చే ఏకైక మార్గము, సరైన మార్గము. సో అందువల్ల ఇలాంటి ధర్మాన్ని ఇంక మరి వదిలేసి వేరే మతాల్లోకి వెళ్ళి మత మార్పిడులు చేస్తున్నారంటే ఇంక వాళ్ళని ఏమనుకోవాలి. కాబట్టి ఏంటంటే అందరూ అర్థం చేసుకోవాలి, హిందూ ధర్మాన్ని యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవాలి. ముందు తెలుసుకుంటే తర్వాత ఇది బాగాలేదంటే ఇంకో మతానికి వెళ్ళినా అందం చందం. అసలు దీని గురించి తెలుసుకోకుండానే వేరే వాటిలోకి వెళ్ళిపోయి అక్కడ ఏదో వాళ్ళు ఏదో డబ్బులు ఇస్తారనో, ఇంకో ఫ్రీగా ఏదో హాస్పిటల్లో ఫ్రీగా చూస్తారనో, లేదా ఫ్రీగా చదువు చెప్పిస్తారనో, ఇలాంటి కారణాలతోటి వేరే ధర్మం వైపు వెళ్ళడం ఎంత అనవసరంగా దేవుడికి దూరం అయిపోతున్నారు. వేరే ధర్మంలోకి వెళ్ళడం వల్ల దేవుడికి దూరం అయిపోతున్నారు. అది తను తెలుసుకుని ఇటువైపు సరైన మార్గంలోకి వచ్చినందుకు సమంతకి ఈ హిందూ ధర్మంలో ఉన్న ఎవరైతే హిందువులు ఉన్నారో అందరి హిందువుల తరపున కూడా హీరోయిన్ సమంతకి హిందూ ధర్మంలోకి స్వాగతం, సమంతకి అభినందనలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇమ్మీడియట్గా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఇమ్మీడియట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఇంతకు ముందు నుంచి కూడా ఈ ఛానల్ చూస్తూ ఒకవేళ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతే ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి అనేక వీడియోలు మీకు వస్తూ ఉంటాయి, అనేక విషయాల మీద మీకు వీడియోలు అన్నీ వస్తూ ఉంటాయి. కాబట్టి ఇమీడియట్గా ఒక సబ్స్క్రిప్షన్ చేయండి. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.